ఎవరో చూడరా వెంకట్రదే చె భూపతి నువ్వు భయపడే రోజు వచ్చింది నిన్ను భయపెట్టే మగవాడు వచ్చాడరా రారా కమ్ రేయ్ ఎవ్వడ్రా నువ్వు వీక్ ఎండ్ వెంకట్రావు పోర్చుగల్ లో నా గురించి వీక్ అడిగినా వీక్ అడిగినా వీక్ గా ఉన్న అడిగినా స్ట్రాంగ్ గా ఉన్న అడిగినా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు పెళ్లి గాని కుర్రోడు మీ ఇంటికొస్తే లాక్ చేస్తారా వాడి గురించి మీకు ఏం తెలుసురా ఫారెన్ వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు కలుసుకుంటే ఇండియా మ్యాప్ లో మీ ఊరే లేకుండా చేస్తాడు రాయ్ రాయ్ నీకు బీపీ వస్తే నీ పని వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు వణుకుతాడ్రా ఇప్పటి వరకు మీరు చెట్లు నరకడం చూశారు కొబ్బరి బోండాలు నరకడం చూశారు కళలు నరకడం ఇప్పుడే చూస్తారా నేను నరకడం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా అసలే గోలా నా ఎమోషన్ గోల్లా కనబడుతుందిరా భారీ నుంచి వచ్చిన అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా

పెళ్ళయ్యే వరకు వీటిని ఇక్కడే ఉంచండి వాటిని వీటిని కలిపి పాతేద్దాం నా కోసం మా ఫ్యామిలీ రాదు అలాంటిది మీరు ఇంత రిస్క్ చేసి ఇంత దూరం వచ్చారంటే యువర్ వెరీ గ్రేట్ సార్ ఎవడరా నువ్వు ఫేస్బుక్ ప్యాక్ చేసుకునే వాళ్ళ ఉన్నావు అంటే మీరు నా కోసం రాలేదా నీకోసం కోసం నేను ఎందుకు వస్తాను రా అవును రే పెళ్ళైన తర్వాత నిన్ను నన్ను కలిపేసేస్తా ఉన్నారు ఇంతకీ పెళ్ళి ఎవరు మా కార్తీక్ ఆ అక్కడ రెండు నిమిషాలు ఎవరు రాతురా భూపతి భూపతి కూతురు వాడు అనుకుంటున్న పెళ్ళి దీంతో యా మరి ఆ పెళ్లి క్యాన్సిల్ ఈ విషయం స్వీటీ మేడం తెలిస్తే ఏమవుతులదీసేస్తే ఇప్పుడే స్వీటీ మేడం ఫోన్ చేస్తాను ఈ నెల థర్టీ ఫస్ట్ ఓ క్లాక్ లోపు స్వీటీ మేడం పెళ్లి జరగకపోతే అప్పటి వరకు పెళ్లి నాతోనే నమ్మిట్ లో నేను జంప్ అయిపోయి టైంలో నువ్వు పక్కన ఉన్నావు ఏం చేస్తది నిన్నే చేసుకుంటది ఇన్నాళ్ళు అందరికి సలహాలు ఇచ్చి వాళ్ళ లైఫ్ కి టర్న్ ఇచ్చారు ఇప్పుడు నీ సలహా తీసుకుని నా లైఫ్ కి టర్న్ ఇచ్చుకుంటాను మా ఆవిడే ఫోన్ హాయ్ స్వీటి వెంకటరావు కార్తిక్ దొరికాడా దొరికాడు మిమ్మల్ని పెళ్లి చేసుకునే బాధ్యత నాది మీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటున్నాను మీరు హనీ మూన్ కి అన్ని రెడీ చేసుకోండి నా బాస్ నాకే భార్యం చేశాం ఐ లవ్ యూ పుచ్చుకో పుచ్చుకో అన్నయ్య గారు ఎంత బాగుందో

ఈ ఇ సరస్వతి పేరు మీద ఉంది నువ్వేమో అలా కమిట్ అయ్యావు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తావు ఒక పని చేద్దాం మనకున్న వంద ఎకరాల తోట ఇచ్చేద్దాం నువ్వు వెళ్ళి ఈ ఇల్లు ఇవ్వడం కుదరదని అని చెప్పి ఏంటి మావయ్యా మీటింగ్ పెట్టారు ఏదైనా ప్రాబ్లమ్ అలాంటిది ఏం లేదు అల్లుడు ఇల్లు ఇల్లు ఆ ఇల్లే ప్రాబ్లం ఏంటి కాబట్టి ఇల్లు మీద కాదా అబ్బే ఇల్లు మాదే కానీ అది మా చెల్లి పేరు మేము అదేమో ఫారెన్ ఉంది దానికి మాకు రాకపోగలేదు ఎంత పని చేశారు బాబు ఇప్పుడే కదా రిజిస్ట్రేషన్ తర్వాత పెళ్లి మా నాన్నమంది కమిట్ అయ్యారు ఇప్పుడు ఎలా మీటింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి పెళ్లి ఆపేద్దాం అదిగో మా నాన్న స్మెల్ పెట్టేశాడు ఇప్పుడు ఎలా ఊరు బయట వంద ఎకరాలు కొబ్బరి తోట ఉంది అది మీ అమ్మకి ఇచ్చేద్దాం అది గోల్డ్ మైన్ లాంటి ల్యాండ్ గోల్డ్ మైన్ తో మా అమ్మాయిని చేసుకుంటుంది మావ్యా అసలే మా అమ్మ గోల్డ్ చాలా ఎక్కువ ఉంది ఏం చేసుకోవాలో కరిగించి గోడ రంగేసుకుంటుంది ఇంట్లో మైసూర్ సంగతి మీకు తెలియదు మాయా అమ్మ హార్ట్ కి రెండు సెంట్లు ఒకసారి అమ్మ పిజ్జా కావాలంటే మా నాన్న బర్గర్ తెచ్చాడు దాంతో అమ్మ హార్ట్ హార్ట్ అటాక్ తెచ్చుకుంది పిజ్జా ఇంకోసారి అమ్మ వాడి కార్ కావాలంటే మా నాన్న వాడిన్ కారు తెచ్చాడు దాంతో మళ్ళీ హార్టే మళ్ళీ అటాక్ తెచ్చుకుంది అప్పుడు రెండో సెంటే మా అమ్మని ఒకసారి చూడండి మావయా రెండు స్టెంట్ తో సెల్ఫీ అలాగే తీసుకుంటుంది మా అమ్మేదైనా తంది అని ఫిక్స్ అయితే తన గుండెల్లో దాచుకుంటుంది అది కాదని తెలిస్తే హట్టే హార్ట్ టాక్ తెచ్చుకుంటాది మావే మూడు సంటే అవుద్దాం అదే నా టెంట్ ఒక దానం ఒకటి స్టెంట్ ఇప్పుడు ఏమన్నాను ఉన్నాను స్టెంట్ అంతకు టెంట్ బావ్యా సూపర్ ఐడియా ఏంటది టెంట్ హౌస్ అంటే అదే మా ఏమని చెప్తారని చెప్తా అంటే ఇప్పుడు మన పెళ్ళాలను ఎలా తీసుకొచ్చుకున్నాం మన చెల్లెలు కూడా అలాగే తీసుకొచ్చి దాంతో సంతకం పెట్టించి పంపించేయాలి అంతే కదా హుషార్ డాన్ మోహన్ చూడడం నాకు ఇష్టం లేదు మామకి ఇంకో స్టంట్ ఎంచడం నాకు ఇష్టం లేదు నువ్వేం ఆలోచించుకో అసలే వాళ్ళ అమ్మ పరిస్థితి బాగాలేదు ఒప్పేసుకోనే అల్లుడు నాకు ఇష్టం లేకపోయినా నీకోసం ఒప్పుకుంటున్నా థ్యాంక్స్ మాయా మామ అమ్మ ప్రాణాలు కాపాడారు అనయా ఆ సరస్వతి కొడుకుని పిలవండి ఏంటి పిలిచారు ఒకసారి మీ అమ్మా నాన్నకి ఫోన్ చేయి అమ్మా నాన్నకి ఎంతమంది ఉన్నారా నీకు అమ్మా నాన్నలు అంటే మీరు అడుకునే అమ్మా నాన్నక నేను అడుకునే కొంచెం క్లారిటీ పడతాయి వీడి తమకి చాలా పని ఉంది కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి ఒకసారి మా అమ్మ నాన్న ఫోన్ చేయండి మీ అమ్మ నాన్నకి మా ఫోన్ చేయడం ఏంటా అది కదా సార్ రాత్రి ఫోన్ వచ్చి మా అమ్మ ఫోన్ చేశాను సార్ అందులో ఫీడ్ అవుతుంది కదా ఇప్పుడు తనబడితే చేయండి సార్ ఇదిగోండి నేనే నేనే అన్నయ్య మాట్లాడుతున్నా చూడ నా కూతురు పెళ్లి కుదిరింది నువ్వు మీ ఆయన కలిసి వచ్చేయండి అలాగే అన్నయ్య జాగ్రత్తగా వినండి సరస్వతి వస్తుంది కదా అది తాంతో రాసుకో పోసుకో తిరగండి పెళ్లాలతో ఎలా యాక్ట్ చేస్తున్నామో దాంతో కూడా అలాగే యాక్ట్ చేయాలి పెళ్ళైన తర్వాత దాన్ని వీళ్ళని ఇక్కడి నుంచి గెట్టేయాలి చాలా బాబాయిలు మారిపోయి వాళ్ళని తీసుకొచ్చారని పాప అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు ఇదంతా గేమ్ అని తెలిస్తే కుండాకి చచ్చిపోతారు ఇంత మందిని మోసం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు నాకు ఈ పెళ్లి వద్దు అసలు గేమే ఆడకపోతే గెలిపి ఎక్కడి నుంచి వస్తుంది దివ్యా ఈ స్కీమ్ పేరుతో వాళ్ళందరినీ దగ్గర చేశాను దీన్ని పర్మనెంట్ చేయటమే నా ఏం వాళ్ళు చేసిన తప్పునే వాళ్లే సరిదిద్దుకునేలా చేస్తాం ఇదంతా జరిగాకే మన పెళ్లి ఓకేనా తమ్ముని కొట్టాడు ఆ భూపతి ఇంట్లో ఉన్నాడంటానా ఆ భూపతి ఆడు కూతురికి ఆడు పెళ్లి జాతరలు మేకలు చేరినట్టు అందరూ ఒకే చోట చేరారన్నమాట ఆ భూపతి గారి ఇంట్లో జరగబోయేది పెళ్లి కాదురా బలి మామయ్యుకరించండి టెన్ హౌస్ హౌస్ బాగున్నా ఎలా జరిగింది బాబా తారా దూరం నుంచి వచ్చారు రెస్ట్ తీసుకుంది రండి సడన్ గా ఇదేంటి ఇచ్చింది ఏంటరా బాబు ఈ ట్రిస్ట్ ఏంటి అదే నాకు అర్థం కాలేదు ఇప్పుడు ఏం చేద్దావు ఏదో చేసి మనం చెప్పదు కంప్లైంట్ అదే అదే నేను ఇక్కడికి వస్తా నువ్వు ఎక్స్పెక్ట్ చేయలే కదా మ్యారేజ్ ఇక్కడ ఫిక్స్ చేశారని నాకు చెప్పవా కనీసం ఫోన్ కూడా చేయవా మా కాబోయే కోడ్లు అన్నయ్య అవును నేనే పెళ్లి కదా అవునాలుడు మరి నువ్వు తలుగుతున్నావు మెడి నొప్పి ఆంటీ వీళ్ళంతా మనకి రిలేటివ్స్ ఈ వాయిస్ మా అన్నయ్య నీకు బాబాయ్ అవుతారు తనకి రిలేషన్స్ అంతగా తెలియదు అన్నయ్య నైస్ టు మీట్ యూ పెళ్లి అరేంజ్మెంట్స్ బాగా చేయండి లోపలికి రండి చాలా కదా రెస్ట్ తీసుకుందా బాగా రొమాంటిక్ గా మెయింటైన్ చేస్తున్నారు మేడం

తీసుకొచ్చారు అది కార్తీక్ పెళ్ళంటే త్వరగా బయలుదేరమని అన్నయ్య ఫోన్ చేశాడు కార్తీక్ అంటే ఇప్పుడే మా అన్నయ్య ఫోన్ చేసి కార్తిక్ పెళ్లి ఫారెన్ లో ఎందుకు మన సంప్రదాయం ప్రకారం మా ఊర్లో మా ఇంట్లో చేద్దాం అంటున్నారు మరి నేను రాకుండానే పెళ్ళైపోతుందా భలేదనవే ఇప్పుడే ఫోన్ వచ్చింది అంతలో నువ్వు వచ్చేసావు వా నాకు ఇండియన్ వెడ్డింగ్ కంటే చాలా ఇష్టం అంకుల్ ఈ విషయం కార్తికే చెప్పదు సర్ప్రైజ్ చేద్దాం ఎప్పుడు నుంచి అదేవిని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందాయంటో నా స్వీటీకి ఏ కలర్ బాగుంటుందట ఓ ఇప్పుడు దాని టాపిక్ అవసరమా ఓ ఆఫ్ కోర్స్ ఏదైనా బాగుంటుందనుకో ఇదిగో వదినా ఇది కట్టుకో బాగుంటుంది నీకు టెంటల్స్ అనే టెంటల్స్ ఆ వెళ్ళి కూతురు పిల్లండి చీరలు సెలెక్ట్ చేసుకుంటుంది బాబు ఇది నూరుకుంటూ వచ్చేస్తుంది ఓ షీస్ కమ్మింగ్ వెళ్ళి కవర్ చేయలేకపోతే పెరిగిపోతే నేను ఇవ్వతో నా పెళ్ళి జరుగుతైనా స్వీట్తో నీపెల్లి జరుగుతున్నాడు ఎందుకు ఈ డ్రెస్ ఏంటి ఎక్స్పోజింగ్ ఏంటి మిమ్మల్ని అందరూ అదోలా చూస్తుంటే నాకు ఇబ్బోలో వచ్చేసి ఫీల్ అవుతున్నాను ఇదే పెళ్ళి కూతురి చీర అవునా చాలా బాగుంది నిజంగా ఏంటిది ఇది పెళ్లి కూతురు సారీనా మా ఇంట్లో సర్వెంట్ కూడా వేసుకోదు నాకు నచ్చింది నీకు నచ్చడం కాదు నాకు నచ్చాలి పెళ్లి కూతురుకి ఇంత చీప్ శారీ సెలెక్ట్ చేస్తారా దీని కాస్ట్ ఎంత పెళ్లి కూతురు సారీ మినిమం టెన్ లాక్స్ ఉండాలి శారీయే కాదు ప్రతిది కాస్ట్లీగానే ఉండాలి ఐ వాంట్ అ గ్రాండ్ వెడ్డింగ్ కోపంలో కూడా ఎంత కసిగా ఉన్నావే కళ్ళల్లోంచి కామం గారిపోతుంది కవర్ చేసుకోరా కదా కరెక్టే కళ్ళ చుడు పెట్టుకుని కవర్ చేస్తాను ఏంటి కార్తీక్ మాట్లాడవు నువ్వు పెళ్లి కొడుకు కదా నీకు రెస్పాన్సిబిలిటీ లేదా పెళ్లి ఇక్కడ చేయడం కాదు పెళ్లికి ఏం కావాలో చూసుకోవాలి ఇక్కడ ఆర్గనైజేషన్ నాకు నచ్చలేదు ఎందుకన్నా యూరోప్ లో పెట్టుకునే బాగుండేది ముందు దాన్ని కంట్రోల్ లో పెట్టు